Karthika Deepam two సీరియల్లో దీప కూతురు శౌర్య ఐసీయూలో ఉందన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఆసుపత్రి బయట దీప ఏడుస్తూ ఉంటుంది. పక్కనే కార్తీక్ కూడా ఉంటాడు. ఇంతలో డాక్టర్ బయటకు వచ్చి కార్తీక్ని నిలదీస్తాడు. యాభై లక్షలు కట్టమని చెప్పాను, కనీసం అందులో సగం కూడా కట్టలేదు. మీరు తెలుసని ఈ వైద్యం చేస్తున్నాను, రేపటికల్లా వెంటనే ఈ డబ్బు కట్టాలి అని డాక్టర్ చెప్తాడు. కార్తీక్ దీపను బాధపడొద్దని చెప్పి ఆ డబ్బు ఎలాగైనా తెస్తానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో జ్యోత్స్న దీప దగ్గరికి ఒక అగ్రిమెంట్ తీసుకొని వస్తుంది. అదేంటని దీప అడిగితే, నీ కూతురికి యాభై లక్షలు కావాలి కదా, ఇది నీ తాళి ఖరీదు అంటూ చెప్తుంది. నీ కూతురు నీకు ప్రాణమైనప్పుడు నా బావ కూడా నాకు ప్రాణమే కదా, అందుకే ఈ రెండు ప్రాణాలకు ఒకే ఖరీదు కట్టాను. నాకు కార్తీక్కి ఏ సంబంధం లేదని ఈ కాగితాల్లో రాసుంది. నువ్వు ఒక్క సంతకం పెట్టు, మిగతాదంతా నేను చూసుకుంటాను. నువ్వు నేరుగా బ్యాంక్కి వెళ్ళి డబ్బు తీసుకొని కట్టేసి కూతురికి ఆపరేషన్ చేయించి నా బావకు దూరంగా వెళ్ళిపోవాలి, ఇదే డీల్ అంటుంది జ్యోత్స్న. దీప సిద్ధమే అన్నట్లుగా కనిపిస్తుంది. అక్కడితో ఎపిసోడ్ అయిపోయింది. అయితే ప్రోమో చూసుకున్నట్లయితే ప్రోమోలో కార్తీక్ కూడా వచ్చినట్లు, కార్తీక్ చూస్తుండగానే దీప సంతకం చేస్తున్నట్లుగా చూపించారు. మరి అది ఎడిటర్ మామ జిమ్మిక్కా లేక నిజంగానే దీప సంతకం చేస్తుందా అనేది చూడాలి. నిజానికి కార్తీక్ వచ్చినా ఇది శౌర్య ప్రాణాలు కాపాడే విషయం కాబట్టి మౌనంగానే ఉండిపోయాడేమో.